మీ నాన్నగారు చనిపోయారా, ఎంత కష్టమా, అయితే ఓకే వెళ్ళిపో అని అనలేదండి. మృతులు తమ మృతుల్ని పాత పెట్టుకుంటారు.
పాతి పెట్టుకొననిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించమని వానితో చెప్పెను.
నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించు. అంటే దేవుని వాక్యం ఇంపార్టెంట్, దేవుని సన్నిధి ఇంపార్టెంట్. ఈ లోకంలో మన ఈ దేహం, మనం సంపాదించిన ఆస్తి, ఈ భూమి మీద కట్టడాలు, చెట్లు, అందమైన తాజ్మహల్ కావచ్చు, ప్రఖ్యాతి చెందిన ఎన్నో ఉన్నాయి, గిన్నీస్ బుక్లో ఎక్కినాయి. ఇవన్నీ ఒకరోజు ఉంటాయి, ఉండకపోతాయి. ఈ దేహం కూడా ఉండదు. మన మట్టి దేహం ఏమైంది? మన మట్టి దేహంలో దేవుడు ఉఫ్ అని ఊదితే మనలో దేవుడు ఒక ఊపిరి ఉంది. ఈ ఊపిరిని దేవుడు రా అంటే ఈ ఆత్మ వెళ్ళిపోద్ది. ఈ ఆత్మ వెళ్ళిపోతే ఈ శరీరం ఏమి విలువ ఉండదు. ఈ శరీరాన్ని ఇక్కడ విడిచిపెట్టేసేయాలి, దీనికి ఏం విలువ ఉండదు. ఇది ఇంపార్టెంట్, ఇది కూడా కాదని దేవుడు అక్కడ చెప్తున్నాడు. నా పిలుపు కన్నా నీ జీవితంలో ఏది ఇంపార్టెంట్ కాదు అని చెప్పడానికి ఆయన ఆ వర్డ్ వాడాడు అక్కడ. అంటే ఈ లోకంలో అన్నిటికన్నా క్రిటికల్ పొజిషన్ ఏంటి? చావే కదా. ఇప్పుడు పెళ్ళికి వెళ్తున్నారా చావుకి వెళ్తున్నారంటే తిండిపోతులు పెళ్ళికి వెళ్తారనుకోండి. కానీ నిజంగా యథార్థంగా బైబిల్ కూడా ఏం చెప్తుందంటే సంతోషించే వారింటికి వెళ్ళడం కన్నా ప్రలాపించే వారింటికి, దుఃఖపడే వాళ్ళ ఇంటికి వెళ్ళు నువ్వు అని చెప్తుంది.
ప్రలాపించువాడు.
అదే న్యాయం, అదే క్రమం బైబిల్కి. కానీ అంటే ఆ చావుకి అంత ఇంపార్టెంట్ బైబిల్ కూడా ఇచ్చింది. కానీ అంతకన్నా విలువైంది ఏంటంటే రక్షణ. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతకన్నా విలువైంది మన ఆత్మకు రక్షణ. ఇది నీకు చాలా చులకనగా ఈ రోజున ఈ దినాల్లో చాలామందికి రక్షణ అంటే అసలు అది లెక్కే చేయట్లా, రక్షణని విలువగా ఎంచుకోవట్లా. శరీరానికి కొంచెం ఏమన్నా బలహీనత వస్తే దాన్ని చాలా అపురూపంగా ఏ హాస్పిటల్లో చూపిస్తే మంచిది, ఏ ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది, ఏ ఫుడ్ తింటే మంచిది, ఈ శరీరాన్ని మట్టిలో కలిసిపోయి ఈ శరీరాన్ని చాలా కేర్ తీసుకుంటారు, చాలా జాగ్రత్త తీసుకుంటాం. మంచిదే తీసుకో వద్దంట్లా, కానీ దానికన్నా విలువ మనం దేనికి ఇవ్వాలంటే ఆత్మకి ఇవ్వాలి. మనలో ఉన్న ఆత్మ వెళ్ళిపోయిన రోజు మన ఈ శరీరం విలువ ఉండదు, కానీ మన ఆత్మకి ఎప్పుడు విలువ ఉంటుంది, అది ఎప్పుడు జీవించే ఉంటుందంట. అది తన ఆత్మ తన దయచేసిన దేవుని యొద్దకు మరలా వెళ్ళిపోద్ది. అంటే యేసయ్య మన ఊరిని ఆత్మ మనలో పనిచేస్తుంది, ఆయన రా అంటే వెళ్ళిపోవాలి. ఈ ఆత్మ మాత్రం దేవుడి దగ్గరికి వెళ్ళింది. దీనికి విలువ ఉంది, దీనికి చావు లేదు, దీనికి ఎప్పుడు ఒకేలా ఉంటుంది. కాకపోతే ఈ ఆత్మ నరకానికి వెళ్ళాలా, సో పరలోకం వెళ్ళాలనేది మాత్రం మన క్రియల మీద ఆధారపడి ఉంటుంది. ఈ క్రియలు మంచి క్రియలైతే పరలోకం వెళ్తాం, ఒకవేళ చెడ్డ క్రియలు అయితే నరకానికి వెళ్తాం. అంటే మనం రక్షణ తీసుకుంటే సరిపోద్దండి, టికెట్ తీసుకుంటే సరిపోద్దా, బస్సు ఎక్కద్దా? ఇప్పుడు ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాం, ట్రైన్ టైంకి వెళ్ళి మనం ఏం చేయాలి, అక్కడ ఎక్కి కూర్చోవాలి. టికెట్ తీసుకున్నాం కదా అని ఆ రైలు నానుకునేట నుంచొని టీ తాగుతాను, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడితే ఆ ట్రైన్ వెళ్ళిపోద్ది. లేకపోతే టికెట్ తీసుకున్నాం కదా కాసేపు అదేమంటుందిలే అనేసి మంచినీళ్ళు తాగడానికి వెళ్ళామనుకోండి, అది ఉండదు, వెళ్ళిపోద్ది. అలాగే రక్షణ తీసుకున్నంత మాత్రాన పరలోకం కూడా రాదు, అది ఒక టికెట్ లాంటిది.
ఇప్పుడు టికెట్ లేకపోతే మనం వెళ్ళగలమా? వెళ్ళలేం. అలాగే రక్షణ లేకపోతే అసలు వెళ్ళలేం పరలోకం. పరలోకం వెళ్ళాలంటే రక్షణ అవసరం, దానికి తగ్గ క్రియలు అవసరమే. ఆ క్రియలు ఏంటి? బైబిల్ ఏం చెప్తుందో ఆ ఆజ్ఞలు మనం అనుసరించడమేనండి. ఇది అనుసరించినప్పుడే ఆ విలువ, టికెట్కి విలువ ఉంటుంది, ఆ బాప్తీసానికి విలువ ఉంటుంది. ఆ బాప్తీసానికి ఎప్పుడు విలువ వచ్చిందంటే నువ్వు పర్ఫెక్ట్గా బ్రతికినప్పుడు. నువ్వు తిన్నగా ఎక్కి కూర్చుంటే సీట్లో నిన్ను తీసుకెళ్ళిద్ది. ఆ ట్రైన్ అవ్వచ్చు, బస్సు అవ్వచ్చు. నువ్వు ట్రైన్ ఎక్కకుండా బస్సు ఎక్కకుండా మంచి వెళ్ళాను, అయ్యో ట్రైన్ వెళ్ళిపోయింది, ఇప్పుడే దిగాను, ట్రైన్ వెళ్ళిపోయింది అంటే ఏం చేయలేము. మనం తిన్నగా ఉండాలి. మనం తిన్నగుంటేనే, జాగ్రత్తగా ఉంటేనే, మంచిగా బ్రతికితేనే పరలోకం. ఎవరు చూసి వచ్చారులేండి పైన అనుకుంటే దానికి కూడా దేవుడు చెప్పాడు, ధనవంతుడు లాజరు. దేవుడు ఏది కూడా బైబిల్లో ఏది వ్యర్థంగా రాపించలేదండి. ఆయన ప్రతీది కూడా మనకు అవసరమైనవి రాపించాడు. మనం పట్టించుకోము అంతే. మనకు అన్నీ బాగున్నప్పుడు పట్టించుకోము. మంచం మీద పడతాం చూడు, ఇక అప్పుడు ఏ పని ఉండదు, ఏ పని ఉండదు. ఇక ఏం పని, ఇక పైకి చూస్తా ఉంటాం, ప్రభా ఇంకెప్పుడు ఈ రోగం కన్నా చచ్చిపోతే బాగుండు, తీసుకెళ్ళిపోయా. అప్పుడు వస్తాయి మనకు అన్ని డైలాగులన్నీ అప్పుడు వస్తాయి. అప్పుడు దాకా busy life, busy life, busy life. ఎవరి కోసం పరిగెత్తాము, ఎవరి కోసం ప్రయాసపడ్డాము, ఎవరి కోసం చేసాము, ఎవ్వరు మన బ్రతుకులోకి వచ్చి వాళ్ళు మన కష్టాన్ని తీసుకోలేరు, మన రోగాన్ని తీసుకోలేరు, మన నొప్పిని తీసుకోలేరు, మన బాధను పంచుకోలేరు. ఏదో వచ్చి ఆ కూర్చుంటారు బంధాలు కాబట్టి. కానీ మనకి దేవుడిచ్చిన అవకాశాలన్నీ మనం పోగొట్టేసుకొని మంచం మీద పడినప్పుడు అసలు ఇంకా ఏమీ లేదు ప్రభా, చచ్చిపోతే బాగుండు అని అనుకుంటాం. కానీ కాదు, దేవుడు మనల్ని ఇక్కడికి పంపించింది రక్షణ మనం కంపల్సరీగా తీసుకోవాలండి. యేసు ప్రభువారే రక్షణ తీసుకున్నాడా లేదా, బాప్తీసం తీసుకున్నాడా లేదా ఆయన? ఎందుకంటే ఆయన తీసుకోకుండా ఉంటే మనం కూడా అంత తెలివైన వాళ్ళం కదా, అడుగుతాం కదా, యేసయ్య తీసుకోలేదుగా, ఇప్పుడు ఎన్ని బోధలు వచ్చేస్తున్నాయో. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు, ఒకళ్ళు తినొచ్చని, ఒకళ్ళు తినకూడదని, ఒకళ్ళు వెళ్ళొచ్చని, ఒకళ్ళు వెళ్ళకూడదని, ఒకళ్ళు దశంభాగాలు ఇవ్వచ్చని, ఒకళ్ళు దశంభాగాలు ఎందుకు ఇవ్వాలని, అసలు చర్చికి వెళ్ళకపోతే దేవుడు ఏంటి ప్రార్థన వినడా ఇంట్లో అయితే అని ఒకళ్ళు, లేదు చర్చికి వెళ్తేనే వింటాడని ఒకళ్ళు, తెల్ల చీర తెల్ల బట్టలు కట్టుకోకపోతే మీరు పరిశుద్ధులు కాదా అని ఒకళ్ళు, ఏ కలర్ బట్టలు వేసుకున్నా పరిశుద్ధులని. ఇలా ఎన్ని బాధల మధ్య మన మైండ్ ఏమో ఏది మంచిదో తెలియట్లా, ఏది చెడ్డదో తెలియట్లా, అలా అయిపోయింది. అన్నీ గలిబిలి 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 గలి. సాతానుగాడు భ్రమపరిచేస్తున్నాడు. చాలా తెలివిగా మాట్లాడే వాళ్ళు కూడా చాలా తెలివిగా మాట్లాడుతున్నారు, అవునా అన్నట్టుగా మాట్లాడుతున్నారండి వాళ్ళు కూడా. బైబిల్లో పాయింటే తీసుకుంటారు వాళ్ళు కూడా, బయటదేది తీసుకోరు. మళ్ళీ అది ఒక ట్రాప్. అది అపవాది కూడా అవ్వ ఆదాము దగ్గరికి వచ్చి ఏం చెప్పాడో తెలుసా? ఈ పండు దేవుడేమో ఈ పండు తినొద్దు, అన్నీ తినండి అన్నాడు. వాళ్ళకి ఎందుకు ఆ పండు ఒకటి వదిలేస్తే ఏ గోల ఉండదు కదా. అపవాది వచ్చి ఏం చెప్పాడు? అట్రాక్ట్గా వీళ్ళు ఎలా తింటారు, వీళ్ళకి చక్కగా వివరిస్తేనే తింటారు, మీరు తినండి అంటే తినరు, దేవుడు వద్దన్నాడుగా మేము తినం అంటారు. కానీ వాళ్ళకి చక్కగా కళ్ళకు కట్టినట్టుగా ఒక క్రియేట్ చేయాలి, ఏదో ఒక అబద్ధాన్ని అందంగా క్రియేట్ చేయాలి. అప్పుడు వాళ్ళకి ఎలా చెప్పాడు? తెలివిగా చెప్పాడు. ఎందుకు తినొద్దన్నాడో తెలుసా దేవుడు మిమ్మల్ని? ఇది తింటే మీకు జ్ఞానం వస్తుంది, ఇది తింటే మీరు చచ్చిపోరు, ఇది తింటే మీకు తెలివితేటలు వచ్చేస్తాయి. ఇవన్నీ చెప్పగానే వీళ్ళప్పుడు దేవుడు తినొద్దన్నాడు కానీ ఈయన చెప్పేది ఏంటంటే బాగానే ఉంది ఏదో, సరే ట్రై చేద్దాం. అలా ఈ మధ్యన బోధలన్నీ అలా అయిపోయినాయి. కానీ ఒక్కటి మనకు దేవుడు బైబిల్ ఇచ్చాడు, ధర్మశాస్త్రం ఇచ్చాడు, దీన్ని మనం చదువుకోవడమే, ఎవరిని ఫాలో అవ్వాల్సిన అవసరం ఏం లేదు. దైవ సేవకులు చెప్పేవన్నీ కరెక్ట్ అని నేను అన్ను, నేను చెప్పేది కూడా కరెక్ట్ అని కాదు. బైబిల్ ఏం చెప్తుందో అది మనకు కరెక్ట్. మనం బైబిల్ని చూసుకొని, బైబిల్ని మనం చదువుకొని, అది వాక్యానుసారంగా ఉందా, అది అనుభవాలతో ఉందా, అది ఆత్మతో నింపబడి ఉందా, అది ఆ భక్తులు ఆనాటి భక్తులు ఆ పరిస్థితుల్లో ఎలా నడుచుకున్నారు, ఇవన్నీ మనం చూసుకోవాలి. ఇప్పుడు యేసుప్రభు వారు బాప్తీసం తీసుకోలేదనుకో, ఇంకో కొత్త బోధ బయలుదేరేది, బాప్తీసం తీసుకోకపోయినా ఏం కాదు, యేసయ్య తీసుకోవాలా. ఇంకొకటి అంటున్నారు ఈ మధ్యన, మోషే ఏ బాప్తీసం తీసుకున్నాడు, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఏం బాప్తీసాలు తీసుకున్నారు, వాళ్ళకి అప్పుడు బాప్తీసం లేదు కదా, మరి వాళ్ళందరూ పరలోకం వెళ్ళరా, మరి వాళ్ళందరూ మంచిగానే బ్రతికారు కదా అని ఇలా కొత్త బోధలు అనమాట. మనం కూడా అవును నిజం కదా, బాప్తీసం తీసుకోలేదు కదా, మరి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు అని మనకి ఆలోచన. అప్ప అది తెలివిగా ఒక ఆలోచన విత్తనాన్ని మనలో పడేస్తాడు. మనం అది చెయ్యం ఇది చెయ్యం, మధ్యలో ఉండిపోతాం. అలా ట్రాప్ చేసేసి మనల్ని ఒక డైలమాలో పడేసి అపవాది చాలా తెలివిగా సరైన క్రమంలో వెళ్లకుండా తప్పించేస్తున్నాడు. నేను మీకు మొన్న చెప్పా, మనం విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళాలంటే చాలా దారులు ఉన్నాయి, ఏ దారిలోనైనా వెళ్ళొచ్చు, కానీ ఒక్క దారిలో దేవుడు బహుమానం పెట్టాడు. ఆ ఒక్క దారిలో వెళ్తేనే దొరికిద్ది. వేరు వేరు దారులు కూడా వెళ్ళొచ్చు, కానీ బహుమానాలు అక్కడ పెట్టల. ఏ దారిలో గిఫ్ట్ పెట్టాడో ఆ దారిలో వెళ్తేనే, ఏ ఆజ్ఞలు అనుసరిస్తేనే ఆ మేలుని మనం అనుభవించగలుగుతాం. లేదంటే మేము ఇలా కూడా చేస్తామండి, చేసుకో, మేము మాకు కుదిరినప్పుడు వెళ్తామండి, ఎల్లు, మాకు ఇలా నచ్చిందని మేము ఇలాగే వెళ్తామండి, దేవుడు ఏ కాదంటాడా, మా పరిస్థితి దేవుడికి తెలియదా, చేసుకో. దానివల్ల నీ తృప్తి కోసం నువ్వు చేసుకునే భక్తి అది, నీ న్యాయానికి నీ నీతికి నువ్వు చేసుకునే భక్తి. దేవుడి నీతి వేరు, మన నీతి వేరు, దేవుడి ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరండి. ఆయన అందుకే మీ ఆలోచనల కంటే నా ఆలోచనలు ఎంతో ఎత్తుగా ఉన్నాయి అని చెప్పాడు. మన ఆలోచనలు చాలా తక్కువగా ఉంటాయి, ఆయన చాలా దూరం ఆలోచిస్తాడు.
కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఏది ఇంపార్టెంట్ అని బైబిల్ చెప్తుందో దాన్ని మనం గట్టిగా ముందు మనం దాన్ని సంపాదించుకోవాలి. ఈ రోజున రక్షణ పొందడం అనేది చాలా విలువైంది. దాన్ని మన ప్రాణం కన్నా విలువైంది ఏది కూడా లేదండి. ఇప్పుడు ప్రాణం మీదకి వస్తే ఏం చేస్తాం? ఎంతైనా ఖర్చు పెడతాం. ప్రాణం మీదకి వస్తే ఎంతైనా మా ఆస్తి అంతా అమ్మేసి, అవసరమైతే పక్కోడు ఆస్తి కూడా అమ్మేసి అప్పు తెచ్చి నా తల తాకట్టు పెట్టని నేను బతికిస్తాను అని ఇవన్నీ చెప్తా ఉంటారు కదా చాలామంది. అంటే దేనికి? ప్రాణానికి అంత విలువ ఉంది. కానీ మన ప్రాణానికి కాదు అసలు ఇవ్వాల్సిన విలువ ఆత్మకి ఇవ్వాలంట. బైబిల్ ఏం చెప్తుందంటే ఆత్మ, మనలో ఉన్న ఆత్మ రేపు ఒకరోజు మనల్ని విడిచిపోయే రోజు ప్రతి ఒక్కరికి వెళ్ళిపోద్ది, ఎవ్వరికి ఇక్కడ స్థిరంగా ఉండదు. ఆ ఆత్మని మనం ఈ రోజే ఏం చేయాలంటే, ఏ మతమైనా చెప్తుంది, మంచి చేస్తే మంచిగా ఉంటారు, స్వర్గం వెళ్తారు, చెడు చేస్తే నరకం వెళ్తారని చెప్తుంది. కానీ మంచి చేసినంత మాత్రం మనకన్నా మంచి చేసేవాళ్ళు లేరా బయట? ఇప్పుడు క్రైస్తవుల కన్నా ఎక్కువగా సహాయం చేసేవాళ్ళు ఉన్నారండి. క్రైస్తవుల కన్నా ఎక్కువ మంచిగా ఉండేవాళ్ళు. ఇంకా క్రైస్తవులైనా కొంతమంది ముక్కు మీద కోపం ఉంటుంది, అలుగుతారు, అసూయ చూపిస్తారు. ఇంకా కొంతమంది వాళ్ళు నిజంగా వాళ్ళు తినేది కూడా పెట్టేస్తారు. వాళ్ళకి దేవుడు తెలియదు, ఏసై తెలియదు. అయినా మన నీతి మురికి గుడ్డలు, మన మంచి దేవుడి దృష్టిలో మంచే కాదు. బైబిల్ చెప్తుంది నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. దేని ద్వారా నీతిమంతులు అవుతామంటే యేసు ప్రభువారు కార్చిన రక్తాన్ని ఆశ్రయించినప్పుడు, బాప్తిసం పొందినప్పుడు మాత్రమే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. అందుకని మనం చేసే ఏముంటాయండి, మనం చేసేది ఎంత చీమ తలకాయ ఎంత మంచి ఉంటుందేమో, చీమ తలకాయ ఎంతమందికి సహాయం చేస్తాం, చీమ తలకాయ ఎంతమందికి చారిటీస్ చేస్తూ ఉంటామేమో. అంతకన్నా కోట్లు కోట్లు చారిటీస్, వాళ్ళ జీతంలో 70% చారిటీస్కి ఇచ్చేసేవాళ్ళు, 30% వాడుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఏసై తెలియదు. కానీ దేవుడు దాన్ని లెక్కలో రాసుకోడు. వాళ్ళు మంచిగా చేస్తున్నారు, వాళ్ళు మంచిగా బ్రతుకుతారు ఈ భూమి మీద ఉన్నంత వరకు, అంతవరకే. కానీ మన ఆత్మకి మనం ఇచ్చే ఒక గిఫ్ట్ ఏంటంటే, భరోసా ఏంటంటే, మన ఆత్మని మనం విలువగా చూడడం, దేవుడి పిలుపుని విలువగా చూడడం. మా తండ్రిని పాత పెట్టుకొని వస్తానన్నప్పుడు సరే వెళ్ళు అనలా. తండ్రిని పాత పెట్టుకున్నాం అంటే అది చాలా పెద్ద కష్టమైన ప్రాబ్లం మనిషికి. మృతులు తమ మృతులని పాత పెట్టుకుంటారు, నువ్వు మాత్రం వచ్చి సువార్త ప్రకటించు, నువ్వు మాత్రం వచ్చి దేవుడి సన్నిధికి రా, నువ్వు నాతో రా, అదే నీకు గొప్ప విషయం అంటున్నాడు అక్కడ. అంటే అతను ఎలాగో చనిపోయాడు, అలాంటి మృతమైన స్థితిలో ఆత్మలో చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు పాత పెడతారులే, దానికి పెద్ద ఇంపార్టెంట్ ఇవ్వదు నువ్వు, నేను పిలిచానే ఆ పిలుపుకి ఇంపార్టెంట్ అంటున్నాడు దేవుడు అక్కడ. అది అక్కడ ఉన్న మర్మం.
భలే చెప్పారండి, చచ్చిపోతే తండ్రిని వదిలేసి రమ్మంటారా? భలే చెప్పారండి, వ్యాపారం వదిలేసి రమ్మంటారా? భలే చెప్తారండి. అన్నిటికన్నా రేపు విలువైంది రక్షణ. ఆ రక్షణ విలువైందని, ఎంత విలువైంది అంటే ఒక చావు కన్నా విలువైంది. అది చెప్తున్నాడు బైబిల్లో. ఇక్కడ చెప్పేది యేసయ్య అదే. ఈరోజు మనకు అది విలువగా కనపడతలే. ఒక్కరోజు కూడా ప్రభా నేను రక్షణ పొందాను, నాకు రక్షణ ఇచ్చావు అని ఒక్కరోజు కూడా స్తుతించాం. మిగతా అన్నీ స్తుతిస్తాం. పిల్లల విషయాల్లో స్తుతిస్తాం, ఆశీర్వాదం స్తుతిస్తాం, మరి ఆరోగ్య విషయాల్లో స్తుతిస్తాం, దేవుడు ఎంత దీవించాడో స్తుతిస్తాం. కానీ నాకు ఇచ్చావే విలువైన రక్షణ, అది మాత్రం ప్రభా గొప్పది అని మాత్రం స్తుతించమంట. ఎందుకంటే మనం దానికి అంత విలువ ఇవ్వట్లే, దాన్ని లెక్కలోకే తీసుకోవట్లే. ఈ రోజున చాలామంది రక్షించబడ్డాంలేండి అంటారు. కానీ అది ఎంత గొప్పది నీకు ఇప్పుడు తెలియదు. ఒకరోజు రాబోతుంది, నువ్వు పొందిన రక్షణ విలువ, నువ్వు ఎంత సంపాదించిన కోట్లు పెట్టినా కూడా.